హలో హాయ్ అండి. ఇవాళ ఎంతో టేస్టీగా మన ఆంధ్ర సైడు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ముందుగా కొన్ని పచ్చిమిర్చి తీసుకుందాము, ఒక ఇరవై దాకా తీసుకుందాము. ఇవి తుంచుకొని మిక్సీలో వేసుకుందాము. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము, కల్లుప్పు వేసుకోండి. ఒక చిన్న కప్పు పచ్చిపప్పు తీసుకోండి. నేను రెండు మూడు గంటల్లో నానేసుకొని తీసుకున్నాను. పెసరపప్పు కూడా ఒక కప్పు తీసుకోండి. ఇవి నీళ్ళు వంచేసి పక్కన పెట్టేసుకుందాం, నీళ్ళు లేకుండా. ఇప్పుడు అల్లం చిన్నులపై వేసిన పేస్ట్ ఒక స్పూన్ తీసుకుందాము. ఇది ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను బియ్యం పిండి ఒక మూడు కప్పులు తీసుకున్నాను. ఒక పెద్ద బేషన్లోకి తీసుకొని దీంట్లో ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాము. దీంట్లో ఒక మూడు గంటల దాకా ఆయిల్ వేసుకోండి. మనం బియ్యం పిండిలో వేడి నూనె వేసుకోవాలి కదా, అందుకు. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము రుచికి సరిపడా. మనం పచ్చిమిర్చిలో కల్లుప్పు వేసాం కదా, అందుకే దీంట్లో సాల్ట్ కొంచెం తక్కువ వేస్తున్నాను. ఉప్పు చూసి వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుందాము. ఇప్పుడు నేను రెండు ఉల్లిపాయలు మిక్సీకేసి తీసుకున్నాను మెత్తగా. పెద్ద ఉల్లిపాయలు మిక్సీకేసి తీసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఇది ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పు పచ్చిపప్పు నానేసి అవి కూడా వేసుకుందాము. పెసరపప్పు పచ్చిపప్పు కూడా వేసేసుకుందాము మొత్తం. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి చెక్కలు. ఇవి మొత్తం తీసేసుకుందాం. ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం పచ్చి కరివేపాకు తుంచి వేసుకుందామండి. కరివేపాకు అనేది తుంచి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకుందాము. కరివేపాకు పచ్చిది తీసుకోండి, ఫ్రెష్గా ఉన్నదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా మిక్సీకి వేసి తీసుకోండి. కొత్తిమీర కొంచెం కరివేపాకు మిక్సీకి వేసి తీసుకున్నాను. కొంచెం తుంచి వేసా కదా, కొంచెం మిక్సీకి వేసి తీసుకున్నాను.
ఇప్పుడు మనం పచ్చిమిర్చి అవి మిక్సీకి వేసుకున్నాం కదా కల్లుప్పు, ఆ పేస్ట్ కూడా కలిపేసుకుందాం. ఇంకా దీంట్లో కారం వేసే పని లేదండి, ఈ పచ్చిమిర్చి పేస్టే సరిపోతుంది. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పోసుకొని నీళ్ళు వేడి పెట్టుకుందాము. పిండిలో హాట్ వాటర్ పోసుకోవాలి కదా. నీళ్లు కాగేలోపు మనం స్టార్టింగ్లో నూనె వేడి చేసుకున్నాం కదా, ఆ వేడి నూనె పోసుకొని ముందు పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ పట్టించినాక ఈలోపు నీళ్ళు కాగుతాయి కదా, అప్పుడు కొంచెం వేడి నీళ్ళు కలుపుకుందాము. ముందు ఆయిల్ అయితే మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం పిండి మొత్తం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెద్ద కళాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ ఎక్కువ వేసుకుందాము. చెక్కలకి ఆయిల్ కాగేలకి టైం పడుతుంది కదా, మనం ఈలోపు పిండి కలిపేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని మీడియంలో పెట్టుకుందాము. ఇప్పుడు వేడి నీళ్ళు కాగపెట్టుకున్నాం కదా, పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాము. మనకి చెక్కలకి నీళ్ళు ఎక్కువ పట్టవు కదా, పిండి గట్టిగా కలుపుకోవాలి. అందుకని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాము. పిండి ఇలా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చెక్కలకి చిన్న చిన్న లడ్డులాగా చేసుకుందాము. ఈ టైప్లో చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇప్పుడు అందరి ఇళ్ళల్లో చెక్కలు ప్రెస్ చేసే మిషన్ ఉంటుంది కదా, దానికి మనం కవరు తొడగాలండి. కవర్ తొడిగి ఆయిల్ రాస్తే మనకి చెక్కలు అనేది స్మూత్గా ఉంటాయి. ఏమన్నా ప్రెస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా కవర్కి ఆయిల్ రాసి ప్రెస్ చేసుకుందాము. మనకి తొందరగా అవుతాయి కూడా చెక్కలు. ఇలా చేసి అన్నీ ఒకదాని మీద పెట్టేసుకుందాము. ఒక పేపర్ కానీ క్లాత్ కానీ తీసుకొని దాని మీద అన్నీ విడివిడిగా పెట్టుకుందాము. ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్కలు వేసుకుందాము. ఒక సైడ్ నుంచి నిదానంగా వేసుకోవాలి.
మనం ఆయిల్ కాడ ఉన్నప్పుడు నిదానంగా వేసుకోవాలండి. ఒక సైడ్ నుంచి కొంచెం స్లిప్ అయినా ఆయిల్ పైన పడుతుంది, అందుకని సైడ్ నుంచి వేసుకుందాము చిన్నగా. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత గెంటితోటి నిదానంగా కలుపుకుందాము అటు ఇటు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి చెక్కలు ఇలాగా. చాలా అంటే చాలా టేస్టీగా రుచిగా ఉంటాయి. మేమైతే ఇలా చేసుకుంటాము, చాలా బాగుంటాయి మా కల్లి చెక్కలు. చెక్కలు విరగకుండా నిదానంగా అటు ఇటు కలుపుకుందాము. మా ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చెక్కలు ఇప్పుడు అటు ఇటు కలుపుకుంటూ ఉన్నాం కదా, ఈ కలర్ వచ్చిందాకా ఉంచుకోవాలండి. ఈ కలర్ వచ్చినాక ఒక చిల్లు గిన్నెలోకి తీసేసుకుందాము. చూసారు కదా, చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. చెక్కలు చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.